యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను, సంగమా ప్రభువా బలిపీఠం కట్టుకోవాలన్నావు కదా, ఈయన అనుకుంటున్నాడు మా తాతయ్య గారు కట్టారు అప్పట్లో బలిపీఠం, మా నాన్న విత్తనాల మీద సరిపోయింది పనంతని, ఆశతో బావులు తవ్వడానికి విత్తనాలు కడతాకే సరిపోయింది, ఎప్పుడో ఒకసారి కట్టాడు, కానీ ఎక్కువ మా తాత కూడా బాగా తిరిగాడు, మా తాత ఎక్కువ బలిపీఠం కట్టేవాడు, అలా సింపుల్గా తేల్చేద్దాంలే అని అనుకోలేదు ఆయన. వాస్తవానికి దేవుడు బలిపీఠం మాత్రమే కట్టమన్నాడు, కానీ కింద విషయాలు ఏది కూడా బైబిల్ చెప్పట్లేదు. కానీ భక్తుడు మాత్రం ఆ బలిపీఠం ఎలాగ కట్టుకోవాలో, ఆ బలిపీఠం ఎలా కట్టుకోవాలో ఒక మాదిరి నేర్పిస్తున్నాడు. ఆ మాదిరి ఏమిటంటే, ఒరే నాయనా, మీ దగ్గర ఉన్న అన్య దేవతలను మొదటగా మీరు ఏం చేయాలి? అసలు ఆగండి, యాకోబుకి అన్య దేవతల సంబంధం ఉందా? అసలు ఇంట్లో వచ్చే అవకాశం ఉందా నా నాన్నగారండి? ఆయన ఎందుకు ఇచ్చాడు చెప్పనా? మీరు మీరు విషయం నుండి షేకేము దగ్గర వీళ్ళు ఏం చేశారు చెప్పనా? ఆ దేశపు స్త్రీలను పురుషులను తమకు బందీలుగా ఉంచుకున్నారు. వాస్తవానికి చాలామంది ఏమనుకుంటారంటే షేకేములు చంపచ్చు, లేదు చంపలే. నేను రెఫరెన్స్ చూపిస్తాను మీకు, రెఫరెన్స్ కూడా మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆది కాండము ముప్పై అధ్యాయము నలభై మూడు నలభై మూడవ వచనం కామ ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, ఈ రెండు వచనాల్లో తలపైకెత్తున్నాను సార్. ఈ రెండు వచనాల్లో యాకోబు ఫ్యామిలీ మాత్రమే కాదన్నాం, షేకేము వారు వచ్చారు. మరి అక్కడ లాభానికి రాసి సంపాదించాడు కదా, అక్కడి నుండి కూడా కూడా మనోళ్ళు దాసీలను తీసుకొచ్చాడు. యాకోబు కుటుంబంలో ఇది ఏమి లేదు. యాకోబు కుటుంబంలో ఈ బలి కార్యక్రమం, ఈ అన్య దేవతలు లేదు. కానీ యాకోబు చేసిన తప్పు ఏంటంటే అక్కడి నుంచి వస్తూ వస్తూ తాను మాత్రమే రాకుండా వస్తూ వస్తూ దాసీలను తీసుకొచ్చాడు. మరలా షేకెము వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన కుమారుడు షిమ్యోను లేవి అనబడిన వారు అడ్డంగా నరుక్కుంటూ వెళ్ళిపోతే అక్కడ అందమైన వారిని, బలమైన వారిని చెరపట్టాల్సిన అవసరం వీళ్ళకి ఏముంది? అర్థమవుతుందా? వీళ్ళకి ఏముంది? కానీ ఏం చేశారు చెప్పనా? కూడా తెచ్చుకున్నారు. వీళ్ళు వస్తూ వస్తూ ఏం చేశారు చెప్పనా? కొందరు అన్య దేవతలను తెచ్చుకున్నారు. ఆ వ్యక్తులతో, ఆ ఇంటి వారితో పోనీ యాకోబులను ఏం చేయాలి? ఏయ్, మా దేవుడు ఇజ్రాయేలు దేవుడు, మా దేవుడు ఏల్ బేతేలు దేవుడు, మా పితరుడైన అబ్రాహాము గారు ఆరాధించిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, and we worship God alone, ఆయన్ని మాత్రమే ఆరాధిస్తాం అనుకోవాలా? అనుకోవాలా? అలా అనుకోకుండా కూడా వచ్చిన షేకేము వారి ద్వారా, కూడా వచ్చిన ఆ దాసుల ద్వారా ఈ కుటుంబం ఏమైపోయిందంటే కాంప్రమైజ్ అయిపోయింది, కలిసిపోయింది. అమ్మా, నువ్వెక్కడైతే నివసిస్తున్నావో, హలో, నువ్వెక్కడైతే నివసిస్తున్నావో వాళ్ళు నీ దారిలోకి వస్తున్నారా, నీవే వాళ్ళ దారిలోకి వెళ్తున్నావా?
ఇక్కడ కూర్చున్న యవన బిడ్డలతో మాట్లాడుతున్నాను. తమ్ముడా, ప్రభు నిన్ను బహుశా మంచి కాలేజీలో పెట్టి ఉండొచ్చు, ఓ చక్కని హాస్టల్ ఎన్విరాన్మెంట్లో ప్రభు నిన్ను ఉంచొచ్చు. చెల్లె, ప్రభు నీకు మంచి ఉద్యోగంలో పెట్టి ఉండొచ్చు, ఓ మంచి కాలేజీలో హాస్టల్లో పెట్టి ఉండొచ్చు. నువ్వు వెళ్తున్న చోట వాళ్ళ అలవాట్లు నువ్వు నేర్చుకుంటున్నావా, నీ అలవాట్లు వాళ్ళు నేర్చుకుంటున్నారా? ఎవరు ఎవరు నేర్చుకుంటున్నారు? ఈరోజు సమాజంలో ప్రత్యేకించి సంఘం అంతా ఏమైపోయిందంటే బయట వారిని చూసి నేర్చుకుంటుంది, కానీ బయట వాళ్ళు మనలో ఉన్న వాటిని నేర్చుకోవట్లేదు. వాళ్ళకిలాగా అలంకరించుకోవడం నేర్చుకుంటున్నాం, వాళ్ళకిలాగా పాటలు పాడడం నేర్చుకుంటున్నారు, I mean cinema పాటలు, వాళ్ళకిలాగా అన్యాచారాలు నేర్చుకుంటున్నావు, వాళ్ళకిలాగా తప్పుడు సమాజాన్ని తప్పుడు సమాజం నేర్చుకుంటున్నావు. నీవు వారికే బోధించేదాననుకున్నావా? అందుకే యాకోబు, మీ మధ్యలో ఉన్న అన్య దేవతలను వాయ్ ఎందుకు పారవేయాలి? మీరు అన్య జనులతో ఏమైపోయారు? కలిసిపోయారు. పాలకు మంచి లక్షణం ఉంటుంది. ఓ లోటడు పాలు తీసుకోండి ఒకసారి, మామూలుగా మనసులో లోటడు పాలు తీసుకున్నారా? ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. ఈ గ్లాసు వాటర్ను ఒకసారి లోట నీళ్ళు పోసేయండి. ఇప్పుడు పాలు నీళ్ళలాగా మారతాయా, నీళ్ళలాగా పాలు మారిపోతాయా? నాకు పాలు అనే మాట తప్ప ఇంకేమైనా పడలేదు, నీళ్ళే పాల మారిపోతాయి. దేవుడు కూడా ఒక విశ్వాసిని పాల వంటి వారం వల్లే ఉండాలి, లేకపోతే పాల వంటి వాక్యం చేత కడగబడాలి అని ప్రభు ఎందుకు చెప్పాడంటే, లోకము నీకు కలుస్తుంది, హలో, పాపము నీకు ఖచ్చితంగా కలుస్తుంది. నీవు పాపిలా మారిపోకుండా ఆ పాపే మనవలే మారిపోవాలి. దేవునికి స్తోత్రం. బాబు మీరు అందరూ ఏం చేస్తారంటే, నాకు సెంటర్కి వెళ్ళి వాటర్ పట్టురండి అని పంపించేశాడు, పండు పంపించేశాడు. యేసుప్రభు అక్కడే యాకోబు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక షోమ్రోను పట్టణం, సమరయులు పట్టణం అనే నామధేయం కలిగిన ఒక ఆమె అక్కడ దాకా వచ్చింది. నా యేసుప్రభు మాట్లాడుతున్నాడు, నీకు నీళ్ళు ఇవ్వమ్మ కొంచెం అని. ఆవిడ అన్నీ ఏం చెప్పింది చెప్పనా, మీరు యూదులు కదా మమ్మల్ని అడుగుతున్నారు ఏంటంటే టక్కన ఎందుకు చెప్పింది అనుకుంటున్నారు? యూదుల విధానం ఎలాగుంటుందని అంటే వాళ్ళ వస్త్రధారణ అంతా ఒకరికి మాదిరిగా ఉంటుంది. వాళ్ళు చూడగానే ఓ వీరు యూదులు కదా టక్కమని చెప్పేస్తారు అనమాట. అంత మాదిరి కలిగిన వాళ్ళు. ఈ షోమ్రోను పట్టణం, సమరయుల పట్టణం నుంచి వచ్చిన ఈమెతో మాట్లాడుతుండగా, నీళ్ళు అడుగుతున్నావు కదా అమ్మ, నీళ్ళు అడుగుతున్నాను, కరెక్టే, అదే కరెక్టే, ఎవరు అడిగారో కానీ తెలుసుకున్నావు అనుకో నీకు మళ్ళా దాహం మీద అంటే అంటాడు కదా, అవును బాబా మంచిది, భలే అత్తమాలు రాలేకపోతున్నాను, నాకు ఇచ్చేయి, ఇప్పుడు దాకా ఐదుగురుతున్నాను, నువ్వు నీళ్ళు ఇచ్చావనుకో పది మందిని ఎట్టుకుంటాను, హ్యాపీగా ఉంటాను అంటే ప్రభు అంటాడు కదా, ప్రభు అంటాడు కదా, నువ్వు ఏమైతే చేస్తున్నావో నీ భర్తను ఇక్కడికి తీసుకురానగానే ఆవిడ దెబ్బకు అర్థమైపోయింది. ఇప్పుడు ఏసయ్య ఆమెలాగా మారాడా, ఆవిడ ఏసయ్యలాగా మారిందా? అక్కడే కుండను విడిచిపెట్టి ఎలాగెలాగా ఎలాగెలాగా కుండను కూడా కూడా తీసుకుని వెళ్ళిపోలేదు, ఇంకోసారి కూడా మళ్ళా పాపం చేద్దామని. They she have jeopardized the pot. అక్కడే తన పాత్రను విడిచిపెట్టి కమెంటర్స్ రాశారు, తన పాపమును విడిచిపెట్టి, తన ప్రాచీన బ్రతుకుని విడిచిపెట్టి, అదే అన్య దేవతలను పాడవేసి యేసు వలె మారిపోయిందంట. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం. ఇందు మూలముగా యావత్ మంది ప్రజలకు తెలియజేయమన్నదేమనగా, భక్తులు నిలిచిన ఈ చోట ప్రభు కృపలో నిలబడి చెప్తున్నమాట, కృతజ్ఞత అంటే ఏంటి చెప్పనా? మొదటిగా దేవునికి నువ్వు ఒక బలిపీఠం కట్టడం, రెండవదిగా కృతజ్ఞత అంటే మనమే యేసు వంటి వారం వలె మారిపోవాలి. దేవునికి స్తోత్రం. ఆయన వలె మారే స్వభావం మనకు రావాలి, ఆయన వంటి గుణం సమాజానికి రావాలి. ఆ మధ్యన ఒక చోట మీటింగ్కి వెళ్తే ఆకుమర్తి డానియల్ గారిని స్పెషల్గా సింగింగ్ పిలిచారు వాళ్ళు. వాక్యం అయిపోయిన తర్వాత ఆయన పాట పాడుతున్నాడు. ఏం పాట చెప్పను, అందులో ఒక లైన్ నన్ను బాగా ఆకర్షించింది. అని ఏమన్నా చెప్పనా? నీలాంటి కన్నులు, నీలాంటి చేతులు, నీలాంటి హృదయము నాకిమ్మయా. ఏమడిగాడు ఆయన? ఆస్తులు అడగలేదు. ఏమడిగాడు? ఆ అడిగినట్టు నీళ్ళు అడగలేదు. ఏమడిగాడు? బంగ్లాలు అడగలేదు, ఆరోగ్యం అడగలేదు, మరి ఏదేదో అడగలేదు. ఏమంటాడు ఆయన? నీలాంటి మనస్సు. ఈరోజు ప్రభుకున్న మనస్సుతో మనం ఉండడమే నిజమైన కృతజ్ఞత. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను కొందరు వ్యక్తులను చూశాను, వాళ్ళ నాయకుల్లాగానే మాట్లాడుతున్నారు వాళ్ళు. నేను కొందరు వ్యక్తులను చూశాను, వారి నాయకుల్లాగానే బట్టలు వేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ నాయకుడి మధ్యలోని మిక్సింగ్ ఉంటుంది కదా పాటలు, ఇందులో మిక్స్ ఇందులో అందులో అందులో అలాగే పాడుతున్నారు. మధ్యలో అంతా ఆయనలాగే ఉపమానాలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఆయన్ని బ్రతుకున్నాడు చనిపోలే తెలియదు కానీ వేదిక మీద చూపించేస్తున్నారు ఆయన. ఒకరి వ్యక్తి వలె మార్చబడ్డానికి ఎంత ఆసక్తి మనం చూపిస్తున్నామో, కానీ ఇంతకాలం ఏ వాక్యం అయితే మనం బ్రతుకుతున్నామో, ఏ వాక్యాన్ని బోధించి మనం బ్రతుకుతున్నామో, ఏ వాక్యం కొరకే ఇక్కడ దాకా మనం వచ్చామో, హలో, ఆయన వలె మనం మారగలిగామా? ఎప్పుడైతే మనం ఆయన వలె మార్చబడిపోయామో, మంచి బలిపీఠము కట్టుకున్న వారం వలె, మన వద్దున అన్య దేవతలను పారవేసిన వారం వలె మనం ఉండగలిగితే దేవుడు కోరుకునే నిజమైన కృతజ్ఞత. ఎందుకే నా పాయింట్ అవ్వలే. ఏం పారవేయాలటమ్మా? Speak louder. ఆగండి. అసలు అన్య దేవతల దగ్గరికి ఎందుకు వచ్చాయంటే ఇంతకు కారణం చెప్పాను. ఏంటది? షేకేము వారు దాసీలు వచ్చి ఏం చేశారు? పట్టుకొచ్చారు. మరి రాహేలు కూడా పట్టుకొచ్చిందిగా. మరి రాహేలుకి ఏం చేద్దాం? రాహేలుగా రాహేలు గారికి ఏం పోయే కాలం, ఆవిడ ఎందుకు పట్టుకొచ్చింది? చెబుతాను వినండి. ప్రభు మనతో మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మనల్ని బలపరచును గాక. ఎందుకు పట్టుకొచ్చింది? పోన్లే, ఈ సంగతి పక్కనట్టుంది. అలా నాన్నొచ్చి ఏమంటాడు? ఎవయా నేను లెగిసేటప్పటికి నా మనవరాలు ఉండాలి, ఆవిడ తీసుకెళ్ళిపోయావు అన్నాడు. నా కూతుర్ని కానీ చూపించాడు, తీని మరి పెట్టి పంపిస్తాను కదా అని అన్నాడు. ఇది దీనికి సమానం చెప్పేసాడు మనోడు. ఊరికవయ్య బాబు, నీ మనసున తెలుసు, పదిసార్లు మోసం చేసావు నువ్వు, నాది హల్దేటి నీ మనసు మాంగారా అయ్యి బాబు కొమ్ముని చెత్తను అని చెప్పిన తర్వాత వెళ్ళిపోతే వెళ్ళిపోయేవాలే, నా గృహపు దేవతలు ఎందుకు దొంగిలించావు అంటే, గృహపు దేవతలు కూడా ఎక్కడున్నాయి ఇప్పుడు? లా వీళ్ళ మధ్యలో లాభానికి ఇంట్లో ఉన్నాయి. అమ్మ బాబోయ్, ఆగండి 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 ఆగండి. లాబాను గారి ద్వారా నువ్వు వచ్చాయి, ఈ పెద్ద మనిషి ద్వారా వచ్చాయి, షేకేము ద్వారా వచ్చాయి, దాసీల ద్వారా వచ్చాయి. ఎంతగా అసలు ఎందుకు వచ్చాయి గృహపు దేవతలు? తల పైకెత్తండి, ఓ మంచి కారణం చెప్తాను. ప్రభు మనందరం దర్శించునుగాక. నిద్రపోతున్నారు అందరూ, హల్లెలూయా. లేదు అబే మీరు ఎవరు నిద్రపోతలేదు. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. గృహపు దేవతలను ఎక్కడివి? మీరు ఏమనుకుంటున్నారంటే నేను ఏదో ప్రస్తుతానికి కూడా గృహపు దేవతల కోసం చెప్తాను అనుకుంటున్నారు కదా. కాదు కాదు, బైబిల్లో ఉన్న గృహపు దేవతలు ఎందుకంటే అప్పట్లో వీలునామా ఒకటి ఉంటుంది చూసారా మనకి. ఈ వీలునామా ఎవరి చేతిలో ఉందో వాళ్ళకి కాస్త అధికారం ఉన్నట్టు, ఎవరి చేతిలో పవర్ ఆఫ్ అటార్నీ ఉందో అది వాళ్ళకి అధికారం ఉన్నట్టు. అప్పటి ఆది కాండపు కాలంలో ప్రత్యేకంగా లాబాను, మిద్యాను, ఇత్రో ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికండి గురుగారు, ఎవరి దగ్గరైతే గృహపు దేవతలు ఉన్నాయో ఆ గృహపు దేవతలు ఎవరైతే ఉన్నాయో వారే ఆ ఇంటికి తండ్రి తర్వాత వారసులు అని అర్థం, తండ్రి తర్వాత నాయకులు అని అర్థం. అందువల్ల ఏం చేసిందంటే ఈ పెద్ద మనిషి ఎవరికి చెప్పకుండా సైలెంట్గా పట్టుకొచ్చేస్తే ఆ ఇంటి ఆస్తి అంతా నాకు వచ్చేస్తుంది. ఆగండి ఒకసారి, ఆల్రెడీ వాళ్ళ ఆవిడని అలా ఆయన దేవుడు దీవించాడుగా. బలమైన మందలు యాకోబునకును బలహీనమైన మందలు లాబానికి వచ్చాయని చెప్పారు కదా సార్ బైబిల్లో. అండ్ స్టిల్ ఆశీర్వాదం కొరకు ఎవరి మీద ఆధారపడుతుంది చెప్పనా? దేవుని మీద ఆధారపడతలే. తన భర్తను సకల ఉపద్రవం నుంచి కాపాడిన ఏల్ బేతేల్, బేతేలు దేవుని మీద ఆనుకొనక గృహపు దేవతల మీద ఆనుకుంటుంది గనుక యాకోబు అంటాడు, I'm gonna build an altar for the Lord, నేను దేవుని కొరకు బలిపీఠం కడుతున్నాను, కాబట్టి మీలో అన్య దేవతలను పారవేయండి. అంటే అంటే నీ ఆశీర్వాదం కొరకు నువ్వు గృహపు దేవతల మీద ఆనుకొనక ఆయన మీద ఆనుకుని వారముగా ఉండాలి. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంగమా, దయచేసి కృతజ్ఞత అంటే రెండు చప్పట్లు కొట్టి హల్లెలూయా అని వందనాలంటే చిన్న చాచ్యం అంటే కాదు. కృతజ్ఞత అంటే చెప్పనా? నిజమైన కృతజ్ఞత అంటే చెప్పనా? ఆయన మీద ఆనుకోవడం. అదే భక్తుడు ఇక్కడ అన్య దేవతలు మీలో నుండి తీసి పారే. ఎందుకు పారేయాలి? ఎందుకు ఇది? అవును, ఇది ఉంటే మా నాన్న ఆస్తి. మీ నాన్న ఆస్తి ఎవడికి కావాలి? దేవుడే నా ఆస్తి అయినప్పుడు. హల్లెలూయా.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నువ్వు దేని మీద ఆశ పెట్టుకున్నావో ఈ రాత్రి దాన్ని విడిచిపెట్టేయాలి. అదే నీకు అన్య దేవత. వాస్తవానికి మీరు గమనించండి సార్, ఆల్రెడీ దేవుడు భూమి ఆకాశాన్ని వాగ్దానం చేశాడు అబ్రాహాము సంతానానికి. దాని ముందు ఆఫ్టర్ లాబాను ఆస్తి ఎంత ఎంత సార్? ప్రభు ఇచ్చే దీవుని ముందు నువ్వు అన్యాయంగా సంపాదించిన ఆస్తి ఎంత? ప్రభు ఇచ్చే సంతోషం ముందు నువ్వు వ్యభిచారించి సంపాదించిన ఆస్తి ఎంత? ఎంత ఎంత మనుషులకు ఆశీర్వాదం ఎంత? దేవుడు మాత్రమే దీవించేవాడు. మళ్ళా చెప్తున్నాను, దీవెనకి ఆశీర్వాదానికి తేడా ఏమిటి? దీవెన అంటే అమ్మాయిల పేరండి, ఆశీర్వాదం అంటే అబ్బాయిల పేరు అని చెప్పాడు ఒకటి సమాధానం. చాలా బాగుంది కదా, పర్లేకపోతున్నాను బాబు, మనకంటే ముద్దలైపోరేళ్ళు. ఇప్పుడు చెప్పండి, దీవెనకి ఆశీర్వాదానికి తేడా ఏంటి చెప్పనా? దీవెన అంటే ఏంటని చెప్పి చెప్పని పక్కన కూర్చున్నప్పుడు పెద్ద నాతో అన్నారు, how many children have you అన్నాడు. Sir, I'm blessed with three children. తెలుగులో మాట్లాడతాను, ముగ్గురు పిల్లలండి, దేవుడు దీవించడంటే దేవుడు దీవించునుగాక అన్నాడు. మనిషి ఇచ్చేది దీవెన, ఆ దీవెన స్థిరపరిచేది దేవుడు, దాన్ని ఆశీర్వాదము అని అంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే యాకోబు దీవెన కొరకేమో అన్య దేవతలు పట్టుకున్న రాహేలైతే నాకు దీవెనతో ఆశీర్వాదం కావాలని చెప్పి దైవజనుడు దేవుని దగ్గరకు వచ్చేసాడు, మంచి బలిపీఠం కట్టుకున్నాడు. ఈరోజు నువ్వు ఎవరి దగ్గరకు వస్తున్నావు? ఏ బాయ్ ఫ్రెండ్ అయితే సుఖమిస్తాడు అనుకున్నావో, ఏ గర్ల్ ఫ్రెండ్ అయితే సంతోషమిస్తుంది అనుకున్నావో, ఏ భార్య కానిది, ఏ భర్త కానివాడు నీ జీవితంలో గొప్ప అయిపోయాడో, ఆ అన్య దేవత నీలో నుంచి పడే. అదే కృతజ్ఞత. That's what God is saying here. అన్య దేవతలను పారేందుకని చెప్పన, ఎవరి దగ్గర అయితే అన్య దేవతలు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ఎవరై ఉన్నారు? రాజు అయి ఉన్నారు. తన ఇంటి వారికి రాజు అవ్వాలనుకుంది, దేవుడు మాత్రం రాజులను యాజక సమూహముగా చేయాలని ఆశపడ్డాడు. చప్పట్లు కొడుతూ ఒకసారి ప్రభునామాన్ని మహిమపరచుదామా? దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక.